Yes, big breaking news. SLBC టన్నల్లో ఇరుక్కున్న 8 మంది సురక్షితంగా వస్తారనేసి అందరూ నిన్నటి వరకు అనుకున్నారు. కానీ ఇక ఆశలు సన్నగిల్లాయి. అంటే ఎక్స్పర్ట్స్ చెప్తున్న విషయం అయితే వాళ్ళు ఆ ప్రమాదం జరిగిన 3 నిమిషాల్లోనే చనిపోయే ప్రమాదమే ఎక్కువగా ఉంది, బ్రతికే అవకాశం లేదని చెప్తున్నారు. మరొక వైపు రెస్క్యూ టీం కూడా చేతులెత్తేసే అవకాశమే కనిపిస్తుంది. వాళ్ళు చెప్తున్న విషయాలు ఒకసారి చూద్దాం. SLBC టన్నల్లో ముందుకు కదలని సహాయక చర్యలు, లోపల మళ్లీ కూలే ప్రమాదం ఉందని ఇటువైపు ర్యాట్ టీం కూడా చేతులెత్తేసినట్టుగా తెలుస్తుంది. టన్నల్ లోపల లూజుగా ఉన్న 22, 23 బాక్సులు, అక్కడ ఏ క్షణమైనా మట్టి కూలే ప్రమాదం ఉంది. 11 మంది బృందం వెళ్ళాము కానీ ఏమీ చేయలేకపోతున్నాం. అటు మా వెనకాల ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా వచ్చిందని రెస్క్యూ టీం చెప్తుంది. మేం వెళ్ళగలిగే చివరి ఏరియా వరకు వెళ్ళాము కానీ మాకు ఎవరూ కనిపించలేదు. మట్టి మళ్ళీ కూలేలా ఉందని తిరిగి వచ్చేసాం. ఇక్కడ ఆశలు లేవు కాబట్టి మేము తిరిగి వెళ్తున్నామని ప్రత్యేక రెస్క్యూ టీం చెప్తుంది. మేము డెహ్రాడూన్ ఉత్తరకాశీ ప్రమాదంలో 41 మందిని కాపాడాం, కానీ ఈ ప్రమాదంలో మాత్రం ఏమీ చెప్పలేకపోతున్నామని రెస్క్యూ సిబ్బంది చెప్తున్నారు. మా తమ్ముణ్ణి కాపాడుతానని అనుకున్నాము. టన్నెల్లో చిక్కుకున్న గురుప్రీత్ సోదరుడు అక్కడ పాపం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాడు, కానీ ఈ ప్రభుత్వం కాపాడలేకపోయిందనేసి గురుప్రీత్ సోదరుడు రోధిస్తున్నాడు. టన్నెల్ దగ్గరికి వచ్చి చూస్తే ఏ పని జరగలేదు, కూలినప్పుడు ఎలా ఉందో అలానే ఉందనేసి గురుప్రీత్ సోదరుడు చెప్తున్నాడు. అందరూ ఫోన్లలో పడ్డారు తప్ప లోపల 8 మంది ప్రాణాల గురించి ఆలోచించడం లేదు. మా పంజాబ్ ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వంతో మాట్లాడి సహాయక చర్యలు వేగంగా చేయాలని కోరుతున్నామనేసి గురుప్రీత్ సోదరుడు వేడుకున్నాడు. టన్నెల్లో అందరినీ భయపడుతున్న ఆఖరి కిలోమీటరు మొత్తం 150 కిలోమీటర్ల కూలిపోయిన సొరంగం. కార్మికులు అక్కడే చిక్కుకున్నారని అంచనా వేస్తున్నారు. టచ్ చేస్తే ఇంకెంత కూలుతుందోనని ఆందోళన. లోపలికెళ్ళిన కొద్దీ పెరుగుతున్న ఊట నీరు, పెరిగిపోయిన బురద, తోడివేత కూడా కష్టంగానే కనిపిస్తుంది. 3 కిలోమీటర్ల వరకే సెల్ ఫోన్ సిగ్నల్స్, సొరంగం అంతా చీకటి, విద్యుత్ లేక ఆటంకం, పనిచేయని కన్వేయర్ బెల్ట్, డ్రోన్ కెమెరాలు. సో ఇదంతా చూస్తుంటే లోపలున్న వాళ్ళు బయటికి రావడం కష్టంగానే అనిపిస్తుంది. కనీసం వాళ్ళ మృతదేహాలన్నా బయటికి వస్తాయా అనేసి వాళ్ళ బంధువులంతా రోధిస్తున్నారు. ఎన్ని సహాయక చర్యలు చేపడదామన్నా ఒక అర కిలోమీటర్ దగ్గర మాత్రం ఆటంకం ఏర్పడింది. ఏం చేస్తే ఏం జరుగుతుందో అనేసి రెస్క్యూ టీము కూడా భయపడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. వాళ్ళు కూడా ఆందోళనతో చేతులు ఎత్తేసిన విధానం కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న బురద బట్టి తీసేస్తే ఊట ఎంతగా ఉందో కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నారు. ఇంకా ఎంతగా మట్టి కూలుతుందో అనేసి చేతులెత్తేసిన వైనమే ఎక్కువగా కనిపిస్తుంది. సో 8 మంది తిరిగి ప్రాణాలతో కాపాడుతారంటే ఇక్కడున్న సమాచారం ప్రకారం చూసుకుంటే మాత్రం ఆ 8 మందిని కాపాడడం అయితే చాలా కష్టతరమే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్రాణాలతో లేరు అనేసి ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. జరిగిన 3 నిమిషాల్లోనే వాళ్ళు ప్రాణాలు కోల్పోయి ఉండవచ్చు అనే సమాచారం కూడా తెలుస్తుంది.